ఒక పట్టణం ఉంది. అక్కడ రాత్రి గాలి నిశ్శబ్దంగా ఉంది. కానీ కొందరికి మాత్రం ఒక లో ఫ్రీక్వెన్సీ హమ్మింగ్ ఎప్పటికీ వినిపిస్తూనే ఉంటుంది, ఇంజన్ నడుస్తున్నట్టుగా. కానీ ఎక్కడి నుంచి వస్తుందో ఎవ్వరికీ తెలీదు. ఇది భ్రమ లేదా మరొక గ్రహం పంపుతున్న ఏదో సంకేతమా? చూద్దాం. అమెరికాలోని న్యూ మెక్సికో రాష్ట్రంలో తావోస్ అనే చిన్న పట్టణం ఉంది. 1990లో స్థానికులు అక్కడ ఒక వింత ఫిర్యాదు చేయడం మొదలుపెట్టారు. వారి ప్రకారం రాత్రిలో నిద్రపోయే సమయంలో తక్కువ ఫ్రీక్వెన్సీ అంటే లో హమ్మింగ్ సౌండ్ ఎప్పటికీ వినిపిస్తూనే ఉందట. అది డీజిల్ ఇంజన్ దూరం నుండి నడుస్తున్నట్టుగా అనిపిస్తుందంట. కానీ వింతేమిటంటే ఆ శబ్దం ప్రతి ఒక్కరికి వినిపించదు. అక్కడ 2 to 5% మందికి మాత్రమే ఆ హమ్ వినిపిస్తుంది. ఈ తావోస్ హమ్ అంత మిస్టరీగా మారిపోయింది కాబట్టి 1993లో యుఎస్ కాంగ్రెస్ కూడా దీనిపై అధికారికంగా పరిశోధన చేసింది. శాస్త్రవేత్తలు ప్రత్యేకమైన మైక్రోఫోన్లు, సౌండ్ రికార్డర్లు ఉపయోగించారు. కానీ షాకింగ్ రిజల్ట్ ఏంటంటే వారికి ఎలాంటి శబ్దం రికార్డు కాలేదు. అంటే జనం వింటున్నది నిజమైన శబ్దమా లేక మనసు సృష్టించిన భ్రమ? కొందరు శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారంటే ఇది భూమి లోపల నుండి వచ్చే సైస్మిక్ తరంగాలు అంటే ఎర్త్ వైబ్రేషన్ ఫలితం కావచ్చు అంటున్నారు. మరికొంతమంది ఇది సైనిక రేడియో సిగ్నల్స్ లేదా సీక్రెట్ ఎక్స్పెరిమెంట్స్ వల్ల కావచ్చు అని అంటున్నారు. ఇంకొంతమంది ఏం చెప్తున్నారంటే ఇది ఏలియన్ సిగ్నల్ అని చెప్తున్నారు. మనుషుల మెదళ్లను పరీక్షించడానికి పంపించిన ఒక ఫ్రీక్వెన్సీ కావచ్చని వాళ్ళు అంటున్నారు. అయితే టావోస్ పట్టణంలో ఇప్పటికీ కొందరు ఆ హమ్ వింటూనే ఉన్నారు. కానీ దానికి అసలు మూలం ఏమిటో ఎవ్వరికీ తెలీదు. మరి మీరేమనుకుంటున్నారు? ఇది భూమి రహస్యమా లేక విశ్వం మనకి పంపుతున్న ఏదో దాగి ఉన్న సందేశమా? కామెంట్ చేయండి. ఇలాంటి మిస్టరీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.